ఉదయం కాలకృత్యాలు ముగించుకుని కాఫీ టిఫిన్లు పూర్తి చేసుకుని ఫ్రెష్గా స్నానం చేసింది సుజాత. మేడ మీద డాబావారుగా కుర్చీ జరుపుకుని రోడ్డు మీద వచ్చేపోయే జనాన్ని చూస్తూ కూర్చుంది. చంద్రమోహన్ వస్తాడేమోనని ఎదురు చూస్తోంది. చాలాసేపటి నుంచి కోడల్ని గమనిస్తోన్న హేమాదేవికి ఏదో అనుమానం కలిగింది. దగ్గరగా వచ్చి కుర్చీ లాక్కుని కూర్చుంది. ఏమ్మా సుజా, ఎవరికోసం ఎదురు చూస్తున్నావు? ప్రేమ ఒలకబోస్తూ నవ్వుతూ అడిగింది. నీకెందుకీ ఆరాలు అన్నట్లు చూసిందే గాని సుజాత పెదవి కదపలేదు. చంద్ర వస్తానన్నాడా? మళ్లీ తనే కల్పించుకుంది కూపి తీయడానికి. అతనెందుకు వస్తాడు? నువ్వు రావద్దని చెప్పావుగా, ఆ మాత్రం అభిమానం లేదా ఏంటి అతనికి? మరి నిన్నెందుకొచ్చాడు? నేను పిలిస్తే వచ్చాడు. నువ్వు పిలిపించావా? దేనికి? ఏం తోచక? విసుగ్గా అంది. అసలు ఆ ప్రశ్నలు ఎందుకు అడుగుతోందో అర్థం కాలేదు సుజాతకు. ఎప్పటికప్పుడు చెబుదామని అనుకుంటున్నాను, కానీ ఏదీ తీరిక దొరకలేదు కదూ. ఏంటని సుజాత ప్రశ్నించలేదు. అసలు ఆమె మాటల పట్ల ఆసక్తి లేనిదానిలా రోడ్డు మీదకే చూస్తూ కూర్చుంది. తను మంచి విషయం చెబుదామనుకుంటే ఇదేంటిలా బిర్రబీసుకుంది అని హేమాదేవికి కోపమొచ్చినా తమాయించుకుంది. పేదాలపైన నవ్వును పులుముకుంటూ తిరిగి తానే అంది. ఏంటి సుజా, అంత పరధ్యానంగా ఉన్నావేంటి? నా మనసేం బాగాలేదు, నన్ను విసిగించుకో. కసురుకున్నట్లే ముఖం చిట్లించంది. మనసు బాగాలేదా? సరే మళ్ళీ చెబుతాలే. అక్కడి నుంచి వెళ్ళిపోయింది. పళ్ళు కొరుక్కుంది కసిగా సుజాత. బాబు కృష్ణ, ఈ ఫోటో చూడు. ఫోటో అందించాడు రామనాథం. కృష్ణ ఏంటోనని పరధ్యానంగా దాన్నందుకుని తేరిపారా చూశాడు. ఫోటోలో ఉన్న అమ్మాయి అందంగా ఫ్యాషన్గా ఉంది. ఆ అమ్మాయి ఎవరో తండ్రి తనను చూడమండంలో గల ఆంతర్యం కృష్ణకు బోధపడలేదు. ఎవరిది నాన్న ఈ ఫోటో? కరుణాకర్ రావని పెద్ద జమీందారు వంశంలే, ఒక్కతే కూతురు, బోల్డంత ఆస్తి, మర్యాదస్తుల కుటుంబం, అందానికి తగ్గ అణకువ, 10 దాకా చదివిందట. చెప్పుకుపోతున్నాడు వివరాలు. తండ్రి మనసు తెలిసిపోయింది కృష్ణకు. అయితే ఏం చేద్దామంటావు? చిరాగ్గా ఫోటోను టేబుల్ మీద వేస్తూ అన్నాడు కృష్ణ. రేపోసారి వాళ్ళింటికి వెళదాం, వచ్చి చూసిపోమని ఒకటే గొడవ పెడుతున్నాడు. ఏమంటావు? అయితే ఇంకేం, వెళ్ళండి. వాళ్ళంతగా కోరుతున్నప్పుడు వెళ్ళకపోతే బావుండదు. నేను వెళ్ళడమేమిటి? మతిలేని మాటలు, పెళ్లి నీకా నాకా? కొంచెం ఉద్రేకంగా అన్నాడు. పెళ్లి చూపులన్నమాట, మరి అలా చెప్పరేం? వ్యంగ్యంగా అన్నాడతడు. కొడుకు నిర్లక్ష్య వైఖరి రామనాథం గారికి కోపం తెప్పిస్తున్నా నిగ్రహించుకుంటున్నాడు. సాధ్యమైనంత సవ్యంగా సమస్యను పరిష్కరించాలని ఆయన ఉద్దేశం. వెళ్ళి చూద్దాం, నీకు నచ్చితేనే చేసుకుందువు. ఇంతలోనే కొంపలు మునిగేదేముంది? రేపు వెళదాం, కాలేజీకి సెలవు పెట్టు. కట్నం ఏమాత్రం ఇస్తారో? ఉన్నది ఒక పిల్ల, వాళ్ళ ఆస్తిపాస్తులన్నీ నీకే దక్కుతాయి. అదే అడుగుతున్నా, సుమారు ఏమాత్రం ఉండొచ్చు? కొడుకు దారికి వస్తున్నాడని మురిసిపోతూ హుషారుగా చెప్పాడు రామనాథం. 4-5 లక్షలు విలువ చేసే ఆస్తుంది. ఇంకా తండ్రి మాట పూర్తి కాకముందే అందుకున్నాడతను. వాళ్ళవి 4 లక్షలు, మనవి ఎంత లేదన్నా 5-6 లక్షలు, అంటే మొత్తం 10 లక్షల దాకా జమకుడుతుందన్నమాట.
ఏం బాబూ, ఏంటి సందేహం? చిరునవ్వుతో అడిగాడు. నాకు తెలియక అడుగుతాను నాన్నా, ఇన్ని లక్షలు నేనేం చేసుకోను? అదేం పిచ్చి ప్రశ్నరా, ఈ రోజుల్లో ఎంత డబ్బు పోగు చేస్తే అంతస్తు అంత పైకి పెరుగుతుంది, సంఘంలో పేరు పలుకుబడి వస్తాయి. డబ్బులేనివాడు డబ్బుకు కొరగాడని సామెత ఉండనే ఉందిగా. అయితే డబ్బుతో కొనుక్కునే ఈ అంతస్తులు నాకొద్దు, మీరట్టే శ్రమ పడకండి నా కోసం. నా బ్రతుకు నేను బ్రతకగలను, నన్ను ఇలాగే ఉండనివ్వండి. కొడుకు మాటలకు అదిరిపడ్డారు రామనాథం. దారికొస్తున్నాడనుకుంటే ఇలా ఎదురు తిరుగుతున్నాడేమిటి అని ఆయనకు కోపం బుస్సున పొంగింది. ఇంతకు నువ్వు మాట్లాడేదేమిట్రా? నా పెళ్లి విషయంలో మీరేమీ హైరానా పడొద్దని హెచ్చరిస్తున్నాను. తగిన జోడు ఎప్పుడో వెతికి పెట్టుకున్నాను. ఇష్టపడి చేస్తే ఒకటవుతాం, లేకున్నా అవుతాం, ఆలు మగలం అనేసి పుస్తకాలు తీసుకుని వెళ్ళిపోయాడు కృష్ణ. రామనాథం హృదయం కుతకుతా ఉడికిపోయింది. దౌర్భాగ్యుడు అనంత పని చేసేలా ఉన్నాడు. 4 లక్షలిచ్చి లక్షణంగా పిల్లనిస్తామంటే వద్దంటాడేమిటి? జోడు చూసి పెట్టుకున్నాడట. ఎవరది? ఇంకెవరు, అదే ఉంటుంది. ఆ సంగతి ఏమిటి ఇప్పుడే తేల్చేస్తాను. ఈ రామనాథం అంటే ఏమనుకున్నాడో రుచి చూపిస్తాను. విసురుగా పైపంచ భుజాన వేసుకుని కాలేజీకి బయలుదేరాడు. నమస్కారం ప్రిన్సిపాల్ గారు. ఓ మీరా, నమస్కారం, రండి రండి. కుర్చీ చూపించాడు గౌరవంగా ప్రిన్సిపాల్. ఆ చెప్పండి, ఏంటిలా ఉరుములు మెరుపులు లేని వాన్లా వచ్చారు? నవ్వుతూ అడిగాడు ప్రిన్సిపాల్. రామనాథం కూడా నవ్వారు ఆయన మాటలకు. ఏం రాకూడదా? అబ్బే ఎంత మాట, ఎంతకు ఏం పని మీద వచ్చారు? ఆ అబ్బాయిని పిలిపించమంటారా? వద్దు, మీతోనే నా పని. నాతోనా? చెప్పండి. ఏం లేదు, ఆ అబ్బాయి చదువు సంధ్యలు ఎలా ఉన్నాయో తెలుసుకుందామని. కృష్ణకేమండి, మంచి కుర్రాడు, అన్ని సబ్జెక్టుల్లోనూ అతనే ఫస్టు. సైన్స్లో మంచి అభిరుచి ఉంది. డాక్టర్ చదివించండి, మంచి వృద్ధిలోకి వస్తాడు. ఆ ఏం చదువులో లేండి, బ్రతకలేని వాళ్ళకే గాని ఈ చదువులు మాబోటి వాళ్లకు దేనికయ్యా, ఎవరిని ఉద్ధరించాలి? అలా అనకండి, బ్రతుకు తెరువు కోసమే కాదు, విజ్ఞానం కోసం. వచ్చిన విజ్ఞానం చాలే, ఈ ఏటితో చదువు మాన్పించేసి పెళ్లి చేసేయాలనుకుంటున్నాను. ప్రిన్సిపాల్ గారి మాటలు పూర్తి కాకుండానే మధ్యలో అందుకునన్నారు రామనాథం. కృష్ణకు పెళ్లి చేస్తారా? అప్పుడే పెళ్ళేంటండి, సరిగ్గా గెడ్డాలు మీసాలు కూడా రాందే. ప్రిన్సిపాల్ గారు నవ్వారు. గెడ్డాలు మీసాలు రాకముందు నుంచే ప్రేమ పాఠాలు నేర్చుకుంటున్నారు ఈ కాలం పిల్లలు. అదేమంటే మేం ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకుంటాం అంటారు. ఈ గొడవలన్నీ లేకుండా వయసులోనే పెళ్లి చేస్తే పోలే. అంటే కృష్ణ ఎవరినన్నా ప్రేమించాడా? ప్రేమ లేదు, వాడి బొంద లేదు. ఎవరో మీ కాలేజీ పిల్లనట, మా వాడి వెంట పడింది ప్రేమ అంటూ. ఈ అమాయకపు వెధవ అది నిజమేనని నమ్మేసి దాంతోపాటు తిరుగుతున్నాడు. చదువు సంధ్యలు గాలికి వదిలేశాడు. మా కాలేజీ అమ్మాయా? ఎవరే ఉంటారబ్బా? ఈ విషయం మీరు చెప్పేదాకా నాకు తెలీదు అని ఆలోచనలో పడ్డాడు ప్రిన్సిపాల్. ఆ పిల్ల ఎవరో కూపి తీసి 4 చివాట్లు పెట్టండి. బుద్ధిమంతుడైన నా కొడుకు దీని వల్ల పడి నన్నే ఎదిరించే స్థితికొచ్చాడు. ఆ పిల్ల మీద తక్షణమే చర్య తీసుకోండి. వస్తానండి, ఆ విషయం మర్చిపోవద్దు అని లేచాడు రామనాథం. అలాగే, ఈ విషయం నేను కనుక్కుంటానులేండి అని ద్వారం దాకా వచ్చి సాగనంపి లోనికొచ్చాడు ప్రిన్సిపాల్. ఆ తర్వాత కాలేజీలో పిల్లల్ని కొందరిని, లెక్చరర్స్ని పిలిచి వివరించాడు. చివరకు తేలిందేమిటంటే కృష్ణతో అంత చనువుగా ఉండేవారు ఎవరూ లేరని, వాహిని తప్ప అని. ఆమెనని అందరూ బలపరిచారు.
వాహినిని పిలిచి ముఖం వాచేదాకా చివాట్లు పెట్టాడు ప్రిన్సిపాల్. మీరు కాలేజీకొచ్చేది చదువుకోవడానికి కానీ పిచ్చి పిచ్చి ప్రేమలంటూ తిరిగితే సహించేది లేదు. చదువుకుంటున్నారు, ఆ మాత్రం బుద్ధి జ్ఞానం ఉండక్కర్లే. అయినా ఈ పసి వయసులో మీకు ప్రేమలేంటి? అసలు ఆ పదానికి అర్థం తెలుసా? ఇంకెప్పుడైనా నువ్వు కృష్ణతో కలిసి తిరిగినట్లు తెలిస్తే కాలేజీ నుండి తొలగించాల్సి వస్తుంది, జాగ్రత్త. ఎంతవరకు ఈ కాలేజీ గురించి మంచి పేరే ఉంది, మీలాంటి వాళ్ల వలన చెడ్డ పేరు వస్తుంది. కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని ప్రవర్తించు అని చెడామడా అరిచాడు. వాహినికి నోటమాట రాలేదు. కళ్ళల్లో నీళ్లు నిలిచాయి. నోరు తెరచి ఏదో చెప్పాలనుకుంది. కానీ ఆయన రౌద్రం చూసి గొంతు పెగల్లేదు. సాయంత్రం ఇంటికి రాగానే తన గదిలోకి వెళ్లి మంచం మీద పడి బోరుని ఏడ్చింది. తల్లి ఎంత బ్రతిమలాడినా విషయమేంటో చెప్పలేదు. చీకటి పడుతుండగా చంద్రమోహన్ ఇల్లు చేరుకున్నాడు. బాబూ, వాహిని ఎందుకో దిగులు పడుతోంది. ఎంత అడిగినా చెప్పడం లేదు. కాలేజీలో ఏదన్నా గొడవ జరిగిందేమో, నువ్వైనా అడిగి తెలుసుకోనైనా అనంది దుర్గాబాయి. అలాగా? వాహిని గదిలోకి వెళ్ళాడు చంద్రమోహన్. వాహిని దిండు మీద తలాంచి కిటికీలోంచి ఎక్కడో చూస్తూ పడుకుంది. ఆ భంగిమ ఎందుకో చంద్రమోహన్ గుండెల్ని కలిచివేసింది. దగ్గరగా వెళ్ళాడు. ఏంటి వాహిని, ఏం జరిగింది? ఏడుస్తున్నావట, ఎందుకు? ఆప్యాయంగా తల నిమిరాడు. వాహిని లేచి కూర్చుని బలవంతాన నవ్వింది. అమ్మ చెప్పిందా? ఏం లేదు, కాలేజీలో ఏదో చిన్న గొడవ, మనసేమీ బాగాలేదు. ఏంటా గొడవ? గేమ్స్ దగ్గర ఏదో పేచీలే అన్నట్లు రాత్రికో కథ చెప్పాలి, నీకో కథ చెప్పాలి. నీ కథ విని చాలా రోజులైంది నవ్వుతూ అంది. చంద్రమోహన్ నవ్వలేదు. ఏడ్చి ఉబ్బిన ఆమె ముఖాన్ని కళ్లను చూశాడు. వాహిని మామూలుగా అయితే ఏడవదు. ఏదో గొడవ జరిగింది, తన మనసుకు కష్టం కలిగింది, తనతో చెప్పడం లేదు. మొత్తానికి పెద్ద గొడవే జరుగుంటుంది, ఏంటిది అని ఆలోచించాడు. అన్నయ్య తన విషయాన్ని ఎక్కడ పసిగడతాడోనని మాట మార్చేస్తూ ఆ విషయాన్ని తప్పించాలని చూసింది. కానీ చంద్రమోహన్ వినలేదు. ఆ విషయాన్నే ఏం జరిగిందోనని గుచ్చిగుచ్చి ప్రశ్నించాడు. ఏంటన్నయ్యా, అమ్మకంటే చాదస్తం, ఇప్పుడేమైంది? బాగానే ఉన్నానుగా. వాహిని, నీ బాధను పంచుకునేందుకు నీకు అన్నయ్య ఉన్నాడని మర్చిపోకు. నీకు అండగా నేనున్నాను. మనసులో మదనపడే కన్నా ఆత్మీయులతో పంచుకుంటే ఊరట కలుగుతుంది. అలాగే అవసరం కలిగినప్పుడు నీ సహాయాన్ని తప్పక స్వీకరిస్తాను. పద, భోజనం చేద్దాం అని లేచింది. అతను నెమ్మదిగా లేచాడు. ఆ తర్వాత వాహిని ఈ విధంగా ఆలోచించుకుంది. ఇంత చిన్న విషయానికి నేను ఎందుకిలా అమ్మ అన్నయ్యల వద్ద బయటపడిపోయాను? కృష్ణ ప్రేమను పొందాలంటే ఎన్నో అవమానాలు, అడ్డంకులు ఎదురవుతూనే ఉంటాయి. వాటినన్నింటినీ ఓర్పుతో చిరునవ్వుతో జయించాలి, తప్పదు. ప్రేమించిన వాళ్ళకిక్కట్లు తప్పవు. ఇన్ని అడ్డంకుల్ని అవమానాల్ని జయించి ముందుకు పోవడమే నిజమైన ప్రేమ లక్షణం. కృష్ణను చేరుకునేందుకు తను దేనికైనా సిద్ధమే అని నిశ్చయించుకుంది. చెప్పు, ఎంత కావాలో? నువ్వే చెప్పు, ఎంత ఇవ్వగలవో? హేమాదేవి కొన్ని క్షణాలు యోచించి బ్యాగులోంచి డబ్బు తీసి టేబుల్ మీద పెట్టి, ప్రస్తుతానికి ఈ 5,000 తీసుకో, పని సవ్యంగా జరిగిన తర్వాత మిగతా 10,000 ఇస్తాను అనంది.
అంటే మొత్తం 15,000ఏనా? ఏం చాలదా? ఆస్తి చేజిక్కుతుండగా ఆశకు అంతెక్కడలే. కానీ నీకు 4-5 లక్షల రూపాయల విలువగల ఆస్తి నాకు ముష్టి 15,000? ఇది మరీ దారుణం నవ్వాడతను. మరో 10,000 కావాలంటే తీసుకురాదు, దేనికి గొడవ? కొంచెం చిరాకు పడింది హేమాదేవి. ఇప్పుడు నచ్చావు, పని ముఖ్యం కానీ డబ్బు కాదు. అదే నేను అనేది, ఎవరికీ అనుమానం కలగకుండా జాగ్రత్తగా వ్యవహరించాలి, తెలిసిందా? ఆ విషయం అంతగా చెప్పాల్సిన పనిలేదు, నువ్వే చూస్తావు నా తడాకా. మీసం మెలితిప్పాడతను. అబ్బురంగా చూసింది అతని వంక హేమాదేవి. మొత్తానికి ఘటికుడివే, నువ్వు మాత్రం తక్కువదానివా? నవ్వుకున్నారిద్దరు. ఆ, నేను చెప్పిన విషయాలన్నీ గుర్తున్నాయిగా? గుర్తున్నట్లే. నట్లే ఏంటి, మళ్ళీ చెబుతాను విను అని గొంతు సవరించుకుంది హేమాదేవి. సుజాతకు నీకు పెళ్లి జరుగుతుంది అని నువ్వంటున్నావు. మంచిగా దాన్ని లోబరుచుకోవాలి. ప్రయత్నిస్తాను. ఆ తర్వాత నెమ్మదిగా ఆస్తి రాయించుకోవాలి. ఒకవేళ రాయకపోతే? ఏంటా ప్రశ్న? రాసేలా చెయ్యాలి. ఎంత చేసేది దేనికి? సరే, అలాగే చేస్తాను. ఆ తర్వాత? నవ్వాడతను. అనుకున్న ప్రకారం ఇద్దరం బొంబాయి చెక్కేద్దాం. నవ్వుతూ సుతారంగా అతని చెంపల్ని మీటింది. ఆమె చేతిని అలాగే పట్టుకుని ముద్దు పెట్టుకున్నాడు. ఛీ, ఏంటిది, వదులు. ఏం బెట్టు చేస్తున్నావా? మరి పట్టపగల ఏంటి? చిరుసిగ్గులతో మెలికలు తిరిగిపోయింది. అతను నవ్వేస్తూ ఆమె చేతిని వదిలేశాడు. వాహిని, ఓ వాహిని, ఏయ్ నిలబడు, ఒక్క మాట. వెనక నుంచి కృష్ణ పిలుస్తున్నా ఆగకుండా చరచర అడుగులు వేస్తూ దగ్గరలో ఉన్న పోస్టాఫీసు వరండాలోకి వెళ్లి నిలబడింది. ఆయాసంతో వగరుస్తూ వచ్చాడు కృష్ణ. పిలుస్తుంటే ఎందుకలా పలకుండా వచ్చేస్తావు? నిష్ఠూరంగా అన్నాడు కృష్ణ. కృష్ణ, నేను మాట చెబుతాను, అర్థం చేసుకుంటావా? ఏంటి వాహిని? అనుమానంగా చూశాడు ఆమె ముఖంలోకి. ఏం లేదు, ఇక మనం కాలేజీ ఆవరణలో ఉన్నంతసేపు మాట్లాడుకోవద్దు. ఏం, ఎందుకని? నొసలు చిట్లించాడు కృష్ణ. ఏం లేదు, మనల్ని గురించి నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటున్నారు, అందుకని. అనుకోని మనకేంటి, మనం ప్రేమించుకుంటున్నాం, పెళ్లి చేసుకుంటాం గలగలమని నవ్వాడు కృష్ణ. వాహిని నవ్వలేకపోయింది. విషయాన్ని ఎలా అతనికి చెప్పాలో బోధపడలేదు. కాస్త నవ్వు కట్టిపెట్టి నేను చెప్పే విషయాన్ని సీరియస్గా తీసుకో మందలిస్తున్నట్టంది వాహిని. ఎంతకో ఏం చేద్దామంటావు? చేసేదానికి ఏమీ లేదు, కాలేజీలో నన్ను పలకరించకు. గంభీరంగా మారిపోయింది అతని వదనం. ఒకరు అనుకుంటున్నారని బాధలేదు, కానీ వాళ్ళలా అనుకునేందుకు అవకాశం ఇవ్వడం మందే తప్పు. అందుకే మనం మాట్లాడుకోవాలంటే చాలా ప్రదేశాలున్నాయి. దయచేసి కాలేజీలో మాత్రం నా వైపు కన్నెత్తైనా చూడకు. అలాగే, నిన్ను చూస్తూనే కళ్ళు మూసుకుని నడిచిపోతాను. కోపమొచ్చిందా? దేనికి కోపం? మన మంచికి అలా చెబుతున్నాను కానీ నువ్వంటే ప్రేమ లేక కాదు. అతని చేయి నొక్కి వదిలింది. అతను నవ్వాడు మనోహరంగా. నీ మనసు నాకు తెలుసు వాహిని. ఆ రోజు మా ఇంటికొచ్చి కూడా నాతో చెప్పలేదు. నేను బాధపడతాననేగా దాచేశావు. అవన్నీ ఇప్పుడెందుకు? జరిగిందాన్ని మర్చిపో. నేను వెళుతున్నాను, నా కోసం అమ్మ ఎదురు చూస్తుంది. సాయంత్రం పిక్చర్కి వెళదామా? చాలా రోజులైంది కదూ మనం వెళ్ళి. వీలైతే వస్తాను, ముందే మాట ఇవ్వలేను.
రావాల్సిందే గారంగా అన్నాడు. ఆమె నవ్వుకుంది మురిపంగా. సరే అలాగే 5:30 కల్లా పార్కు దగ్గరుండు, వస్తాను అని వెళ్ళిపోయింది వాహిని. కృష్ణ హుషారుగా ఈలవేస్తూ సన్నగా కూనిరాగం తీస్తూ కదిలిపోయాడు. ఉదయం నుంచి ఎక్కడికెళ్లారు, ఇప్పుడా రావడం అని నిష్ఠూరమాడింది సుజాత. చంద్రమోహన్ నవ్వుతూ ఆమెకెదురుగా కూర్చున్నాడు. మీ అత్తయ్య లేదుగా? లేదులే అని నవ్వింది చిన్నగా. రక్షించింది మహాతల్లి. తను నవ్వాడు. ఆమెను చూస్తే మీకు భయమేనట్టుంది. భయమా? నాకెందుకు? కాకుంటే ఆమె నోరు కాస్త దురుసు అంతే. మరి కాసేపు ఏవో కబుర్లు దొర్లాయి వారి మధ్యన. నేను చెప్పిన విషయం ఏం ఆలోచించారు? అడిగింది సుజాత. నాకేమీ అభ్యంతరం లేదు. ఎటూ నిరుద్యోగినే, ఏదో ఒక పని కావాలి నాకు. జీతం ఇస్తానంటున్నారు, ఇక అభ్యంతరం ఎందుకుంటుంది? అయితే ఆలస్యం ఎందుకు, రేపటి నుంచి కార్యంలోకి దిగండి. చెప్పండి ఏమేం చెయ్యాలో. ముందుగా తోటను శుభ్రం చెయ్యాలి. ఎత్తుపల్లాలు లేకుండా చదును చేయించాలి. ఆ తర్వాత ఎవరన్నా మంచి కాంట్రాక్టర్తో కలిసి మాట్లాడి ప్లానింగ్ వెయ్యాలి. అంటే ఎన్ని బిల్డింగులు కట్టించాలని మీ ఉద్దేశం? అవన్నీ నాకేం తెలుస్తాయి, మీరే చూసుకోవాలి. ఇందులో మీకు పూర్తి స్వాతంత్రం ఇస్తున్నాను. నా పనల్లా ఎంత డబ్బు కావాలో చెబితే ఇవ్వడమే అనంది సుజాత. కొన్ని క్షణాలు మౌనం చిందులేసింది. అయితే రేపొకసారి తోటకు వెళ్ళి చూసొద్దామా అని అడిగాడు చంద్రమోహన్. వెళ్ళిరండి. మీరు కూడా రండి, ఎక్కడెక్కడ ఏమేం చెయ్యాలో ఆలోచించొచ్చు. నేనా? భారంగా నిట్టూర్చింది. మరేం పర్వాలేదు, కారులో వెళ్ళి కారులో రావచ్చు. వెంట సీతమ్మను కూడా తీసుకువెళదాం. ఆమె తన అసక్తతకు బాధపడుతుందని అలా అన్నాడు. ఆమె మాట్లాడలేదు. అతన్నే చూస్తోంది నిశితంగా. ఆ చూపుల్ని తప్పించుకుంటూ దృష్టిని మరోవైపుకు సాగించాడు చంద్రమోహన్. మరికొంచెం సేపు మాట్లాడి సెలవు తీసుకుని బయటపడ్డాడు చంద్రమోహన్. ఈ ఇంటికి తనకు ఏదో అవినాభావ సంబంధం ఉంది. లేకుంటే హేమాదేవి రావద్దని చెప్పినా తను వస్తున్నాడు. ఆమె కాదన్నా సుజాత తనకు పని కల్పిస్తోంది. ఇద్దరికీ ఎంత వ్యత్యాసముంది అని అనుకుంటూ నడుస్తున్నాడు. ఇంతలో ఒరే చంద్ర అన్న పిలుపు విని ఆగిపోయాడు. ఒకప్పుడు తన క్లాస్మేట్ మురళి చేయి ఊపుతూ పిలుస్తున్నాడు. రోడ్డు కావతల పేవ్మెంట్ మీద నిలబడి అతన్ని చూస్తూనే చంద్రమోహన్ ముఖం విప్పారింది. అప్రయత్నంగా తన కాళ్ళు ఆ వైపుకి లాక్కుపోయాయి. ఎన్నాళ్ళకురా నిన్ను చూడ్డం అంటూ ఆప్యాయంగా కరచాలనం చేశాడు. అది సరే, నువ్వేంటి ఎక్కడ తిరుగుతున్నావు? ఏదన్నా ఉద్యోగమా? నవ్వుతూ పలకరించాడు మురళి. అలాంటిదేం లేదు, ఆ ప్రయత్నంలోనే ఉన్నాను నవ్వలేక నవ్వాడు చంద్రమోహన్. పద, నా రూమ్కి వెళదాం, సరదాగా కాసేపు కబుర్లు చెప్పుకుందాం. రూమ్ కూడా తీసుకున్నావా? ఎన్నాళ్ళైంది ఊరొచ్చి? 2 రోజులైంది. అవన్నీ తర్వాత, నడు రూమ్ దగ్గరికి. చెయ్యి పట్టుకుని నడుస్తూ మురళి రూమ్ చేరుకున్నారు. ఇదేరా నా మందిరం, ఎలా ఉంది? బ్రహ్మాండంగా ఉంది. అద్దే 200 దాకా ఉంటుంది కదూ? ఇంటిని బట్టి అంచనా వేస్తూ అన్నాడు చంద్రమోహన్. ఆ అంతేలే, ఏంటి విశేషాలు చెప్పు. కూర్చో, నిలబడే ఉన్నావు.
మంచం మీద కూలబడ్డాడు చంద్రమోహన్. మురళి కూడా కూర్చున్నాడు పక్కన. ఉద్యోగ ప్రయత్నం కోసం వచ్చావా? అడిగాడు చంద్రమోహన్. దానికోసమే బయలుదేరాను. అనుకోకుండా మరో ఛాన్స్ తగిలింది. ఛాన్సా? ఏంటది? ప్రస్తుతం ఓ నాటకంలో వేషం వేస్తున్నాను నవ్వాడు మురళి. నాటకమా? ఏంట్రా నీ గొడవ? సరిగ్గా చెప్పు విస్తుపోతున్నాడు చంద్రమోహన్ అతని మాటలకు. అందరూ జీవితాలను నాటకాలుగా ప్రదర్శిస్తే నేను జీవితం కోసం, జీతం కోసం నటన చేస్తున్నాను. అంటే వివరంగా చెప్పు. ఈ ఊర్లో హేమాదేవని ఒక ఆమె ఉంది. పేరు వినే ఉంటావనుకుంటాను. పెద్ద పొలుకుబడిగల మనిషిలే. మురళి నోటి వెంట హేమాదేవి పేరు వింటూనే ఆశ్చర్యంతో నోరు తెరుచుకుని ఉండిపోయాడు చంద్రమోహన్. ఏంట్రా అలా తెల్లబోయి చూస్తావు? ఆమె నీకు తెలుసా? నాకా? తెలీదు. పేరు విన్నట్లుంది. ఆమెతో నీకేంటి పని? అనుమానంగా ప్రశ్నించాడు చంద్రమోహన్. ఆమె ఓ నాటకం ఆడమంది. అప్పుడే 5,000 అడ్వాన్స్గా కూడా ఇచ్చింది. నాటకం రక్తి కడితే మరో 20,000 దాకా ఇస్తానంది. మాట మీద నిలబడే మనిషిలానే ఉంది. ఏం చెప్పిందేంటి? ఆమెకు అవిటి మేనకోళ్ళుందట. ఆమె నిన్ను పెళ్లి చేసుకోవాలట. ఆ తర్వాత ఆస్తి చేజికించుకుని తన పేరును రాయించాలట. ఇది నాటకం అని పగలబడి నవ్వాడు మురళి. చంద్రమోహన్ ముఖం రక్తం లేనట్టు తెల్లగా పాలిపోయింది. గుండె చాలా తీవ్రంగా కొట్టుకుంది. ఏంటి వీడంటోంది? సుజాతను వీడు పెళ్లి చేసుకోవాలా? ఆస్తి కోసం హేమాదేవి ఎంతకు తెగించింది? వీడెలా అంగీకరించాడందుకు? మురళి మీద కోపం కలిగింది చంద్రమోహన్కు. నువ్వేమన్నావు? ఏమనేదేముంది, నాటకంగా ఒప్పేసుకున్నాను. డబ్బులొస్తున్నప్పుడు చేదా? ఒరే, ఎందుకిలా దుర్మార్గంగా మారిపోయావు? డబ్బు కోసం గడ్డి తింటావా? ఇలాంటి బ్రతుకు బ్రతకపోతే నీళ్లు లేని బావి చూసుకుని చావరాదు. చిచ్చి! అసహ్యంగా చేదరించుకున్నాడు చంద్రమోహన్. ఏంట్రోయ్ నీతులు వలిస్తున్నావు? ఈ రోజుల్లో గడ్డి తిన్నా డబ్బులిచ్చే నాదుడు లేడు. అనుకోకుండా వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరుచుకోవడం ఉత్తముని లక్షణం. అయినా నీకెందుకురా అంత బాధ? తల్లిదండ్రులను పోగొట్టుకుని దిక్కుముక్కు లేని ఓ అభాగ్యురాల్ని నువ్వు మోసం చేయబోయేది. ఇది ధర్మమేమో ఆలోచించు. వద్దు, ఆ డబ్బు లేకపోతే పోయింది. దయచేసి అలాంటి పనులకు పూనుకోవద్దు. నా మాట విను బ్రతిమాలుతున్నట్టు అన్నాడు చంద్రమోహన్. ఎలా బ్రదర్, డబ్బు లేకపోతే జీవితం దొరలదే. అయినా ఆమె నేనేమీ చేయడం లేదే. ఊరికే పెళ్లి చేసుకుని హేమాదేవి పని ముగించి నా దారిన నేనొచ్చేస్తాను. చేసుకుంటావరా పెళ్లి? ఎందుకు చేసుకోవు? నీలాంటి లుచ్చాలుండబట్టే హేమాదేవి ఆటలు అలా సాగుతున్నాయి. చూస్తాను మీ నాటకం ఎలా గట్టెక్కుతుందో. ఆవేశంతో చివ్వున లేచి వెళ్ళిపోయాడు చంద్రమోహన్. మురళి వెనక నుంచి పిలుస్తున్నా వినిపించుకోలేదు. పెళ్లి ఖాయం చేశాను సుజా. ఎవరికెత్తయ్యా? దిగ్భ్రమ చెందింది సుజాత ఆ మాటకు. ఇంకెవరికే పిచ్చిపిల్ల, నీకే ఆప్యాయత ఒలకబోసింది హేమాదేవి. సుజాతకు కొన్ని క్షణాలు నోటమాట రాలేదు. నాకు పెళ్ళా? నీగాని మతిపోయిందా?
ఎందుకంత తెల్లబోతావు? ఇందులో విడ్డూరమేముంది? కాస్త కాలు వంకరున్నంత మాత్రాన నీకు పెళ్లి కాకుండా పోతుందా ఏంటి? లోకం గొడ్డుపోలేదు. లక్షణమైన సంబంధం మాట్లాడి పెట్టాను. నీ చెవిన వేసి ఆ మూడు ముళ్ళు వేస్తే నా బరువు తీరిపోతుంది. అలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకు. ఎవరన్నా వింటే నవ్విపోతారు. ఎవరా నవ్వేది? ఆడపుట్టకు పుట్టాక పెళ్లి చేసుకోవడం తప్ప. దయచేసి ఆ విషయం మర్చిపో. ఈ జన్మకు అలాంటి ఆలోచన లేదు నాకు, అసహనంగా అంది సుజాత. అలా అంటే ఎలా అమ్మా? అవతల వాళ్లకు మాటిచ్చాను, నా మాట వింతల్లి. పెళ్లి చేసుకుంటే సుఖపడతావు. అబ్బాయి మంచి గుణవంతుడు. చెబుతుంటే అర్థం చేసుకోవే, నాకు అలాంటి కోరికలు లేవు, ఖచ్చితంగా చెప్పేసింది సుజాత. మరి నా మాటేంగాను? కోపంగా చూసింది హేమాదేవి. నీ మాట కోసం నా బ్రతుకును బలి చేసుకోమంటావా? తీవ్రంగానే అంది సుజాత. లక్షణంగా పెళ్లి చేసుకుని కాపురం చేయమంటున్నాను గాని నిన్నేమన్నా తప్పుడు పనులు చేయమంటున్నానా? దేనికే మొండి పట్టుదల? ఏమైపోదామనుకుంటున్నావు? ఏమైనా ఇంతకన్నా ఏమీ కాను. నన్ను ఇలా బ్రతకని వీల్లేదు. ఈ పెళ్లి జరిగి తీరుతుంది. నీకిష్టం లేకపోయినా సరే కాళ్ళు చేతులు కట్టి పెళ్లి జరిపిస్తాను. ఏమనుకున్నావో? అమ్మ తల్లి అంటే నువ్వెందుకు వింటావు అని హోంకరించింది. అత్తయ్య, దేనికి నా మీద నీకింత కక్ష? నాకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదంటే వినవే. పెళ్లి చేసుకోక ఏం చేస్తావే? ఆ గాడిద కొడుకు చంద్రంతో కులుకుదామనుకున్నావా? ఇక నుంచి నీ ఆటలు సాగో, చెప్పినట్టు పడుండు. ఛీ, ఎందుకంత నీచంగా నిందిస్తావు? ఆయన దేవుడు, ఆ పేరు ఉచ్చరించడానికి కూడా తగవు. మరో మాట అంటే సహించేది లేదు. సహించకపోతే ఊరేసుకు చావు, పీడ వదులుతుంది. జ్యేష్ఠముండ, ఎక్కడ దాపరించావో నా ప్రాణానికి. కారుమంటలా చుట్టుకుపోయావు అని చెడమడా తిట్టిపోసింది హేమాదేవి. సుజాత పెదవి కదపలేదు, మౌనంగా వాటిని భరిస్తోంది. ఏంటండి మీరు మరీను, మీ అత్తయ్య పెళ్లి చేస్తానంటే వద్దంటారే, ఒప్పేసుకోండి. అంతవరకు వాళ్ల సంభాషణ విన్న చంద్రమోహన్ యువతలకొస్తూ అన్నాడు చిన్నగా నవ్వుతూ. సుజాత అతన్ని ఆశ్చర్యంగా చూసిందే కాని పెదవి కదపలేదు. హేమాదేవి మండిపడింది అతన్ని చూస్తూనే. నీ సలహాల ఉపదేశాలు ఎవరికి అక్కర్లేదు. అయినా మళ్ళీ ఎందుకొచ్చావు? ఒకసారి చెబితే సిగ్గులేదు, ఏం ముఖం పెట్టుకుని వచ్చావు? చంద్రమోహన్ ఆమె మాటల్ని పట్టించుకోకుండా తిరిగి ఇలా అన్నాడు. పెళ్ళికొడుకు దేవురండి, బావుంటాడా? ఏ ఊరైతే నీకెందుకు? ఇవి మా స్వవిషయాలు, నీ జోక్యం అనవసరం విధులు చేసింది. అయినా చంద్రమోహన్ ఊరుకోలేదు. ఎందుకంటే అంత కోపం? ఇప్పుడు నేనేం తప్పుగా మాట్లాడాను? పెళ్ళికొడుకు బావుంటాడా అని అడిగాను అంతేగా. ఇష్టం లేకపోతే చెప్పడం మానేయండి. నీకంటే వేరెట్లు బావుంటాడు, సరేనా? అక్కసుగా అంది హేమాదేవి. నాకంటే అందగాడా? ఎవడు వాడు? మురళేనా? పకపక నవ్వేశాడు. మురళి పేరు వినగానే పక్కలో బాంబు పడినట్లు అదిరిపోయింది హేమాదేవి. క్రీగంట ఆమెను గమనిస్తూనే సుజాత వైపు తిరిగి, సుజాత గారు, మీ అత్తయ్యకు మీ మీద ప్రేమ అమోఘం. ఎంత చక్కని సంబంధం చూసిందనుకున్నారు? పెళ్ళికొడుకు మురళి నాకు బాగా తెలుసు, చాలా మంచివాడు, ఒప్పుకోండి పెళ్లికి అన్నాడు. నీకు మురళి తెలుసా? ముఖం పాలిపోతుండగా అడిగింది హేమాదేవి. ఓ బాగా తెలుసు, తెలిందల్లా మీకే, కఠినంగా అన్నాడు. హేమాదేవి బెదిరిపోయింది, విషయం ఎక్కడ బయటపడుతుందో అని. అయితే ఇప్పుడేమంటావు? బింకంగా అంది హేమాదేవి. ఏమన్నా అనడానికి నాకేం పని? మురళిగాడు ఊరు వదిలి వెళ్ళిపోయాడని చెబుతున్నాను, ఆ తర్వాత మీ ఇష్టం.
మురళి ఊరు వదిలి వెళ్ళిపోయాడా? గొంతు తడారిపోయింది హేమాదేవికి. లేదు, నేనే తన్ని తగలేశాను. అతని కంఠంలోని తీవ్రతకు చలించిపోయిందామె. సన్నగా చిరుచెమటలు పట్టాయి. ఇంకక్కడ ఉండడం శ్రేయస్కరం కాదని ఏదో పనున్నదానిలా సరేలే నీ పనేదో చూసుకుని వెళ్ళు అనేసి చకచకా మెట్లు దిగి వెళ్ళిపోయింది. అంతవరకు వింతబొమ్మలా కూర్చుని అర్థం కాని వారి మాటలు వింటున్న సుజాత తేరుకుంది. అతను మురళిని తన్ని తగలేశాను అనడం, అత్తయ్య కంగారు పడ్డం ఆమెకంతా అయోమయంగానూ ఆశ్చర్యంగానూ ఉంది. చంద్రమోహన్ ఆమెకెదురుగా కూర్చున్నాడు. అతని ముఖం గంభీరంగా మారిపోయింది. ఆమె అతన్నే చూస్తోంది. అతను పెదవి విప్పాడు. ఇంతలో హేమాదేవి వేగంగా వచ్చింది అక్కడికి. నీతో మాట్లాడాలి, అలా వస్తావా అనంది అతన్ని ఉద్దేశించి. చంద్రమోహన్ ఆమె వంక చూసి మౌనంగా లేచాడు. కింద కారులో కూర్చుని తల పైకెత్తి చూశాడు. అయోమయంగా తమనే చూస్తోన్న సుజాత కనిపించింది. మళ్ళీ ఇప్పుడే వస్తానన్నట్లు సైగ చేశాడు. సుజాత తలూపింది. కారు కదిలింది. కొన్ని క్షణాలు ఎవరూ మాట్లాడలేదు. ఎందుకు ఆమె తనను కారులో తీసుకువెళుతుందోనని ఆలోచిస్తున్నాడు చంద్రమోహన్. ఎందుకిలా నా మీద కక్ష సాధిస్తున్నావు? హేమాదేవి ప్రశ్నతో చంద్రమోహన్ ఆలోచనలు తెగాయి. కక్ష నాకెందుకుంటుంది? చిన్నగా నవ్వాడు. మరి నీ ఉద్దేశం ఏమిటి? నా దారికి అడ్డు తగులుతున్నావు. అదేం లేదు, మీరలా భ్రమపడుతున్నారు. మురళి నిజంగా వెళ్ళిపోయాడా? వెళ్ళిపోయాడు. ఏం చెప్పాడతను నీకు? అంతా చెప్పాడు. దేనికి ఆరాలు? ఎదురు ప్రశ్న వేశాడు చంద్రమోహన్. నీకు డబ్బు కావాలా? డబ్బా? దేనికి? మీరిస్తారా? అవును. ఎంత కావాలో చెప్పు, ఇస్తాను. ఈ విషయం సుజాతతో అనకూడదు. అప్పటికి బోధపడింది హేమాదేవి ఆంతర్యం. అంటే డబ్బు ఎరచూపి నా నోరు నొక్కేయాలని చూస్తున్నారన్నమాట, అవునా? అయినా ఇవన్నీ నీకెందుకు చెప్పు? మా గొడవలేంటో మేం పడతాం. ఎంత కావాలో తీసుకుని దూరంగా వెళ్ళిపో. చంద్రమోహన్ నవ్వాడు తమాషాగా. మీరు చాలా తెలివిమంతులు, ధైర్యస్తురాలను కూడా. మర్యాదగా చెప్పినట్లు చేయకపోతే ఫలితం భయంకరంగా ఉంటుంది. ఏం బెదిరిస్తున్నారా? గొడవలు లేకుండా సమస్యను పరిష్కరించుకుందామంటున్నాను. నాకే సమస్యలు లేవు. కారుని లాపండి, నేను వెళ్ళాలి. అయితే నా మాట వినవా? తీక్షణంగా చూసింది హేమాదేవి. చూడండి, డబ్బు కోసం గడ్డి కరిచే అలవాటు నాకు లేదు. మీలా ఆత్మవంచన చేసుకుని నీచమైన బ్రతుకు నేను బ్రతకలేను. నాకు పనుంది, కారాపు. ఆఖరిసరిగా చెబుతున్నాను, బాగా ఆలోచించుకో. నాతో వైరం పెంచుకోవడం మంచిది కాదు. మీ బెదిరింపులు లొంగే ఘటాని కాదు. అయినా మీకెందుకీ పాడుబుద్ధి? సుజాత నీకు పరాయి పిల్ల కాదు కదా. ఎందుకు ఆమెను అలా హింసిస్తున్నావు? వెదవ డబ్బు కోసం ఆమె జీవితాన్ని నరకం చేయాలని చూస్తావా? ఎందుకింత ధన వ్యామోహం? చాలించు నీ నీతులు. ఎంతవరకు మంచిగా చెప్పాను, వినకపోతే నీ కర్మ. ఓయ్, అలాగే కాని నీకు చేతనైంది చేసుకో. సుజాతతో చెబుతానంటావు. పళ్ళు కొరికింది కసిగా. తప్పకుండా నీ నీచపు ఆలోచనలు బయటపెట్టి జాగ్రత్తగా ఉండమని చెబుతాను. రాస్కెల్, ఎంత పొగరు నీకు! విసురుగా చెయ్యెత్తింది. చటుకున ఆ చెయ్యిని పట్టుకుని మెలితిప్పుతూ, హేమాదేవి, నా సత్తా నీకు తెలీదు. పిచ్చి పిచ్చి వేషాలేస్తే ఎముకలు విరగ్గొడతాను అని విసురుగా డోరు తెరుచుకుని వెళ్ళిపోయాడు చంద్రమోహన్.
హేమాదేవి ముఖం మ్లానమైంది. అవమాన భారంతో గుండె దహించుకుపోతోంది. కసి, క్రోధం బుస్సును పొంగాయి. ఈడియట్, ఎంత పొగరు! ఈ హేమాదేవినే తోలనాడిపోతావా? ఏకులా వచ్చి మేకే కూర్చున్నాడు. చూపిస్తాను నా తడాకా. పై పెదవి కోరుకుంటూ విసురుగా కారు స్టార్ట్ చేసింది. చంద్రమోహన్ నేరుగా సుజాత దగ్గరకొచ్చాడు. ఎందుకు అత్తయ్య పిలిచింది? ఆతృతగా అడిగింది సుజాత. ఏం లేదు, నాకు డబ్బివ్వాలని పిలిచింది అని నవ్వాడు చంద్రమోహన్. డబ్బా దేనికి? విస్తుపోయింది. తన రహస్యాన్ని కాపాడడం కోసం ఎంత డబ్బు కావాలో తీసుకోమంది. ఏం చేశారు? బాగా బుద్ధి చెప్పొచ్చాను. బెదిరించింది. వెదవ బెదిరింపు. నా సత్తా తెలిసినట్లు లేదు. అందరూ తనలాగానే డబ్బు కోసం ఎంత నీచానికైనా పాల్పడతారు అనుకుంటుంది. దయచేసి ఏం జరిగిందో వివరంగా చెప్పండి. మురళెవరు? అతన్ని మీరెందుకు తన్ని తగలేశారు? అంతా గందరగోళంగా ఉంది. చెబుతాను. మీ అత్తయ్య నీ ఆస్తి కాజేయాలని ప్లాన్ వేసింది. మురళి నా స్నేహితుడు. వాడి ద్వారా తెలిసింది వాళ్ళు ఆడబోయే నాటకం అని అంతా వివరంగా చెప్పాడు. సుజాత ముఖం పాలిపోయింది. ఆమె అత్తయ్య కాదు, నా పాలిట రాక్షసి. నా అసహాయతను ఆధారంగా తీసుకుని ఇష్టమొచ్చినట్లు ప్రవర్తిస్తోంది. సుజాత కళ్ళు ధారాపాతంగా కారిపోతున్నాయి. ఊరుకోండి, జరిగిందానికి నేను బాధపడుతున్నాను. ఆమెకు ధనదాహం పట్టుకుంది. డబ్బు కోసం ఏమైనా చేస్తుంది, ఎంతకైనా తెగిస్తుంది. ఏ అర్ధరాత్రో నా పీక నులిమేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు. అతను మౌనంగా ఉండిపోయాడు. చంద్రంగారు, నాకు పనిచేసి పెట్టగలరా? ఏంటో చెప్పండి. ఓ గుక్కెడు విషం తెచ్చివ్వండి. ఎందుకు కొరగాని ఈ బ్రతుకును అంతం చేసుకుంటాను. వలవలా ఏడుస్తూ రెండు చేతుల్లో ముఖం దాచుకుంది. చంద్రమోహన్ ఉలిక్కిపడ్డాడు ఆ మాటలకు. జీవితం జీవించడానికే, దాన్ని బలి చేసుకునే హక్కు మనకు లేదు. విధాత సృష్టించిన ఈ జన్మను ఆయనే కడతీర్చేదాకా ఇష్టమున్నా లేకున్నా బ్రతకాల్సిందే. దేనికండి? ఏం చూసుకుని బ్రతకాలి? నాలాంటి దురదృష్టవంతురాలికి ఏముందని బ్రతకడం? క్షణక్షణానికి అధికమయ్యే ఈ రంపపు కోతను భరించే శక్తి నాలో సన్నగిల్లిపోతుంది. నాకెవరూ లేరు. ఎవరికి నేను పనికిరాని దాన్ని. నేను ఎవటి బ్రతుకును మోయలేను. ఆమె దుఃఖాన్ని ఎలా పోగొట్టాలో అర్థం కాలేదు చంద్రమోహన్కి. అనవసరంగా ఆ విషయాన్ని చెప్పి ఈమె మనసు నొప్పించానే, చెప్పకున్నా బావుండేది. చెప్పకపోతే తెలిసేదెలా? ఏమైనా ముందు ముందు సుజాత ప్రాణానికే ఎసరు పెట్టచ్చు హేమాదేవి. ఆ రాక్షసి బారి నుండి ఈమెనెలా రక్షించాలి అని మదన పడసాగాడు. నేను మాట చెబుతాను వింటారా? సందేహంగా అడిగాడు. చెప్పండి, మీరేం చెప్పినా వింటాను. నన్ను ఈ కోపంలోంచి తప్పించి పుణ్యం కట్టుకోండి. నేనిక్కడ ఉండలేను, ఎక్కడికైనా తీసుకుపోండి. అదే నేను చెప్పాలనుకుంటున్నాను. మీ మనసు కుదుట పడేంత వరకు మీకు అభ్యంతరం లేకపోతే మా ఇంట్లో ఉండొచ్చు. కంటికి రెప్పలా చూసుకునే అమ్మ చెల్లి ఉన్నారు. మీ వాళ్ళు ఏమనుకుంటారో? వాళ్ళు చాలా మంచివాళ్ళు, అలా అనుకునేవాళ్ళు కాదు. తోటలో పని పూర్తి కాగానే మకాం అక్కడకు మార్చేయొచ్చు. ఏమంటారు? మీ ఇష్టం. మీకన్నా నాకెవరూ ఆత్మీయులు లేరు. మా అత్తయ్యను నేను భరించలేను. ఆమెతో కలిసి జీవించలేను. మీతోనే వచ్చేస్తాను. ధైర్యంగా ఉండండి. మీకు ఎలాంటి బాధ కలగకుండా చూసేందుకు నేనున్నాను. మీ ప్రాణానికి నా ప్రాణం అడ్డువేస్తాను. అనవసరంగా మనసు కష్టపెట్టుకోకండి. అభయమిస్తున్నట్లు ఓదార్చాడు చంద్రమోహన్. నీకు నేనున్నాను. ఆ మాట తలచుకుంటే సుజాతకు ఏవో వింత ఆలోచనలు కలుగుతున్నాయి. తృప్తిగా ఆమె కళ్ళు మెరిశాయి.
చంద్రమోహన్ బయటకొచ్చాక ఆలోచించాడు. ఆమెను తనింటికి తీసుకువెళతానని అన్నాడు. బాగానే ఉంది. తనకే గతి లేదు. ఏదో మంచితనాన వాళ్ళు నాకింత అన్నం పెడుతున్నారు. ఇప్పుడు ఈమెను కూడా తీసుకువెళ్ళి అదనపు బాధ్యత నెత్తిన వేస్తే అమ్మా నాన్నలు ఏమనుకుంటారు? ఏమీ అనుకోరు. వాళ్ళు అలాంటి వాళ్ళు కారు. కష్టాల్లో ఉన్నవారిని ఆదుకోవడం, సాయం చేయడం వారికి సహజ గుణం. అయినా సుజాత ఆయాచితంగా తమ ఇంట్లో తినడానికి అంగీకరిస్తుందా? ఏది ఏమైనా అమ్మా నాన్నలకు చెప్పి సుజాతను ఇంటికి తీసుకువెళ్ళాలి. హేమాదేవి నుండి తప్పించాలి. చూస్తాను ఏం చేస్తుందో అని అనుకుని ఇంటిదారి పట్టాడు చంద్రమోహన్.